హలో ఆల్, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము క్యారెట్ బీన్స్ కర్రీ తయారు చేసుకుందామండి. ఓకే, ఇలా బీన్స్ కొన్ని కట్ చేసుకొని మనము వేడి నీళ్ళల్లో కాస్త ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది పెసరపప్పు కాస్త నానబెట్టుకున్నాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఇది పచ్చి కొబ్బరి. మనం బీన్స్లో కొంచెం సాల్ట్ అను కాస్త పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. కొంచెం లైట్గా ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ అక్కర్లేదండి. ఇలా ఒక బాండి పెట్టుకొని దానిలో మనం తాలింపు గింజలు అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. తర్వాత క్యారెట్ వేసుకున్నాను. కాస్త అది మగ్గనిద్దామండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఈ బీన్స్ ఉంది కదా, అది కూడా వేసేసి అలాగే పెసరపప్పు కూడా వేసేసాను. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్. కొంచెం వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, జీలకర్ర ఈ మూడు కలిపి నేను మిక్సీ పట్టానండి. ఇప్పుడు నేను వేసింది పచ్చి కొబ్బరి తురుమండి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా రుచికరంగా ఉంటుంది కాబట్టి చకచక తినేస్తారు లంచ్ బాక్సెస్ కూడా. ఇది ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి, ఎందుకంటే మనం ప్రాసెస్ అంతా ముందుగానే ఉడకబెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు నేను సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్నానండి. నేను ఎండుమిరపకాయలను, జీలకర్ర అలాగే వెల్లుల్లి మూడు కూడా కాస్త నేను పొడి కొట్టుకొని వేసుకున్నాను. అది కాస్త తగ్గిందండి మంట, అందుకనే కాస్త లాస్ట్లో కారం వేసుకున్నాను. అంతేనండి, కూర మొత్తం అయిపోయింది. ఓకే, గుమగుమలాడే beans carrot curry. Please subscribe చేసుకోండి. Thanks for watching.